నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా నిన్న వివిధ ప్రాంతాలలో అయితే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసిన విషయం అందరికీ తెలిసిందే. కువైట్ వాతావరణ శాఖ తెలిపిన వివరాల ప్రకారం కువైట్ దేశంలో బుధవారం వివిధ ప్రాంతాలలో రెండు నుంచి పది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యిందని చెప్పేసి వాతావరణ నిపుణుడు అబ్దుల్ అజీజ్ ఆల్ ఖరాబీ గారు తెలిపారు. ఇదిలా ఉండగా కువైట్ దేశంలోని కొన్ని రహదారులపైన నీరు నిలిచిపోవడంతో అయితే నీటి పంపులను పంపిణీ చేసినట్లు మంత్రిత్వ శాఖ తెలిపింది. అలాగే కువైట్ వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు మాట్లాడుతూ కువైట్లో ఈ రోజు కూడా మధ్యాహ్నం వరకు వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇటువంటి ప్రజలు బయటికి రావద్దని చెప్పి ఆయన వెల్లడించారు. వివరాలేకి వెళితే ఉబ్బసం మరియు అలర్జీలు ఉన్నవారు కువైట్లో వర్షం పడే సమయంలో ఐదు నుంచి ఎనిమిది గంటల తర్వాత అవసరమైతే తప్ప బయటికి వెళ్ళవద్దని చెప్పి నేను ప్రజలకు సూచిస్తూ ఉన్నానని చెప్పి, వర్షం సమయంలో ఉబ్బసం మరియు అలర్జీ కేసులు పెరుగుతూ ఉన్నాయని చెప్పేసి, కువైట్లో కాలుష్యం పెరిగిపోవడంతో ఇవి సాధారణంగా మారాయని చెప్పేసి, అలాగే కువైట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. ముఖ్యంగా మీకు తెలిసిన వారు కానీ లేకపోతే మీకు కుటుంబంలో ఉన్నవారు కానీ మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీకు ఉబ్బసం కానీ లేకపోతే ఏదైనా అలర్జీలు ఉంటే కానీ బయటికి ఈ రోజు రాకపోవడం మంచిదని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే గాని వర్షం పడినప్పుడు కువైట్లో అలర్జీ కేసులు పెరుగుతూ ఉన్నాయి. దీంతో హాస్పిటల్కు ప్రజలు వెళుతూ ఉన్నారని చెప్పేసి, మీకు ఏదైనా అవసరం ఇంకా బయటికి వెళ్ళాలనుకుంటే మాత్రమే వెళ్ళాలని చెప్పేసి, అవసరం లేకుంటే వర్షం ఆగిపోయిన తర్వాత ఐదు నుంచి ఎనిమిది గంటల పాటు బయటికి రాకపోవడం మంచిది. అంటే ఈ రోజు మధ్యాహ్నం నుంచి కువైట్లో క్రమక్రమంగా వాతావరణం మెరుగుపడుతుందని చెప్పి ఆయన వెల్లడించారు. అంటే ఆయన తెలిపిన వివరాల ప్రకారం ఈ రోజు బయటికి రాకపోవడమే మంచిది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.